హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. పాలు పోసి పొంగల్ వండుకుంటే ఎంత రుచిగా ఉంటుందంటే వెన్నలా కరిగిపోతుంది. అలాంటి పొంగల్ నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. 1 కప్పు రైస్ వేసాను, 1 కప్పు పెసరపప్పు వేసాను. అంటే చెరిసగం అంటారు కదా, అట్లాగనమాట. చెరిసగం పెసరపప్పు ఎన్ని వేసానో రైస్ కూడా అన్నీ వేసాను. అసలు ఇలాంటి పొంగల్ కానీ చేసుకుంటే మీరు అస్సలు వదిలిపెట్టరు. పాలు పోసి చేసుకోవడం బాగుంటుంది, రుచిగా. ఎంత తింటున్నా కూడా తినాలనిపిస్తూనే ఉంటుంది. చెప్పకుండానే నోట్లోకి పోతుంది అంటారు చూడండి, అలాగ కరిగిపోతుంది అనమాట నోట్లో వేసుకుంటే. ఇలాగా వేసాను కదా, వాటర్ లేకుండా మనం కడిగిన 1కి 2-3 సార్లు కడుక్కోవాలి పెసరపప్పు రైస్. కడిగిన తర్వాత ఇలా నీట్గా కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు రైస్ కప్పుతో వేసాను కాబట్టి రైస్ కప్పు తీసుకుంటున్నా. ఇలాంటి రైస్ కప్పుతో వేసా. 1 కప్పు పెసరపప్పు, 1 కప్పు రైస్ కాబట్టి 4 మనము వాటర్ పోసుకోవాలి. 3 పోస్తున్నా. 1, 2, 3. 3 కప్పులు వాటరు. ఇప్పుడు 1 కప్పు పాలు వేస్తున్నా. మేగడ వస్తూ ఉంది, మేగడున్నా కూడా ఏం కాదు, మేగడలో వెన్న ఉంటుంది కాబట్టి పొంగల్ ఇంకా టేస్ట్ ఉంటుంది. 1 కప్పు పాలు. పాలు పోసాను కదా, పాలు పోసిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి, చాలా సరిపోతుంది. ఎందుకంటే మనం పొంగల్లోకి పచ్చడి చేస్తాను కాబట్టి దాంట్లో కూడా ఉప్పు ఉంటుంది కదా, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే మనము కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఇలా విజిల్ పెట్టుకున్న తర్వాత ఒక 3 విజిల్స్ రానివ్వాలి. నిన్న దోసకాయ టమాటా కూర చేసుకున్న డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా కుండలో చేసేసరికి అస్సలు ఖరాబ్ కాలేదు. నిన్న ఎట్లా చేశానో అదే టేస్ట్ మనకి ఈరోజు కూడా ఉందన్నమాట. వీలైనంత వరకు ఇలా మీరు కుండల్లో వంటలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు పొంగలి ఉడికే లోపల మనం ఎమ్మి ఎమ్మి పచ్చడి చేసుకోవాలి. దీంట్లో పాలు పోసి మనం పొంగల్ చేస్తున్నాం కాబట్టి దీనికి పచ్చిమిర్చి పచ్చడి అయితే రోటి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. నేను రోట్లో దంచుతాను ఇప్పుడు దాన్ని. కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఇలా లైట్గా వేయించుకోవాలండి పచ్చిమిర్చి, హాఫ్ బాయిలే. స్టవ్ ఆపేసాను, కొంచెం జీలకర్ర వేసాను అనమాట. ఆ జీలకర్ర వేస్తే ఆ వేడికే కొంచెం వేగిపోతుంది, సరిపోతుంది. అదే మనం స్టవ్ వెలిగించినప్పుడు జీలకర్ర వేస్తే మనకు ఇంకా ఎక్కువ రోస్ట్ అవుతుంది కాబట్టి టేస్ట్ మనకి రాదు. స్టవ్ ఆపేసి జీలకర్ర ఇలా వేసుకోవాలన్నమాట. వీటిలోకి నేను ఏమేమి వేసి రోట్లో వేసి నూరుతాను పచ్చడి అనేది మీరు చూద్దరు. కానీ ఇప్పుడైతే పొంగల్లోకి పచ్చడి పచ్చిమిర్చితో చేస్తున్నాను కదా, ఒక ఎర్రగడ్డ, అల్లము, అల్లం ముక్క చిన్నది, జీలకర్ర మొత్తం వేసేసాను కాబట్టి రోట్లో దంచుతున్నాను కదా, కొంచెం కల్లుప్పు వేసుకోవాలి, తగినంత కల్లుప్పు, అంటే త్వరగా నలుగుతుంది. చింతపండు ఆల్రెడీ నానబెట్టి పెట్టాను. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా దంచుకోవాలి. అల్లం వేస్తే ఆరోగ్యానికి మంచిది, రుచికి రుచి కూడా. పొంగల్లో కంటేనే అల్లం పచ్చడి, చింతపండు పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఒకే రకం కాకుండా పొంగలి రకరకాలుగా చేసుకోవచ్చు అన్నమాట. చింతపండు కూడా వేసేస్తే వాటితో పాటు నలిగిపోతుంది. శుభ్రంగా కడిగేసి నానబెట్టాను. చూసారా ఎంత చక్కగా నూరేసాను. చేతులు నొప్పులు పుడుతున్నాయి మేడం, మా షోల్డర్స్ డ్యూటీ చేయలేకపోతున్నామంటే, మాకు డిస్పెన్సరీలో ఒక మేడం ఉంటారు, సౌజన్య డాక్టర్ గారని, రోజుకు ఒక రొట్టి పచ్చడి చేయండి అనేది. అలాగా ఇదొక చేతులకి మంచి ఎక్సర్సైజ్ అనమాట. ఈ మాత్రం నలిగితే చాలు పచ్చడి తీసేస్తున్నా. ఇంకా ఇట్లా రోలు కొంచెం లాస్ట్లో ఉంటుంది కదా, కడిగిన నీళ్ళు కొంచెం పోసాను. రోలు కడిగిన నీళ్ళు రోలు మొత్తం కడిగేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఏదైనా మళ్ళీ పచ్చడి చేసుకోవాలనుకున్నప్పుడు నీట్గా ఉంటుంది. ఏదన్నా కడిగేసుకుంటే పోతుంది. ఇట్లా షింక్ దగ్గరే పెట్టుకున్నాను, కడగడానికి ఈజీగా ఉంటుంది. అన్నీ ఈజీ ఈజీ పనులు అన్నమాట. దీనికి తాలింపు అవసరం లేదు, ఎందుకంటే జీలకర్ర వేసాను కదా, వేయించాను కాబట్టి తాలింపు ఏం అవసరం లేదు దీనికి. పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొంగలి తాలింపుకి ఆయిల్ తక్కువ తినమన్నారు కాబట్టి నేను తక్కువ వేసుకుంటున్నా. ఎక్కువ వేసుకుంటే కూడా నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ పొంగలి. నేను నెయ్యి పచ్చట్లో వేసుకుందామని చెప్పేసి పొంగల్లో వేయడం లేదనమాట. కొంచెం తాలింపు దినుసులు వేసుకోవాలి, కొంచెం జీడిపప్పు, పచ్చిమిర్చి ఎప్పుడైనా సరే ఇట్లా నిలువుకు చీల్చి వేసుకోవాలండి, లేకుంటే అది పగిలి మొహాన్ని పడుతుంది. ఇక జీడిపప్పు, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. చూసారు కదా పాల పొంగల్ ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు తాలింపులో వేసేసుకోవాలి పొంగల్ అంతా కూడా. స్టవ్ ఆపేసాక ఇదంతా కూడా పచ్చిమిర్చి ఫ్లేవరు, జీడిపప్పు ఫ్లేవరు మొత్తం పొంగల్లో కలిసేలాగా కలుపుకోవాలి.
మాకైతే ఫుల్ ఆకలి అంటే ఆకలి వేసిపోతూ ఉంది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఎందుకంటే వర్కింగ్ ఉమెన్ నేను నిన్నంతా డ్యూటీ చేశాను. ఈరోజు నిద్ర లేచేవరకు లేట్ అయింది. ఇక టిఫిన్ కూడా గబగబా చేసుకొని తినాలనిపిస్తుంది కదా, ఆకలి అవుతూ ఉంది. ఇంట్లో కాచిన నెయ్యి అన్నమాట. పచ్చడి వేసుకోవాలి ఇప్పుడు. పచ్చడికి ఏంటంటే గుంట చేసుకోవాలి. ఇప్పుడు వేడివేడిగా నెయ్యి కాచాను కదా, నెయ్యి వేసుకుంటే ఉంటుందండి అమృతం అమృతంలాగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఈ పొంగలి టేస్ట్ చేసి మా వారు చెప్తారు ఎలా ఉందో రుచి. మాటలు లేవు,
మాట్లాడుకోవటాలు లేవు, మాటలు లేవు. సూపర్ అంటే సూపర్ పొంగలు. తొందరగా నువ్వు కూడా తెచ్చుకోపోతున్నావు.
సరేనా? సూపర్ అంటే సూపర్ టేస్ట్, మాటలు లేవు చెప్పడానికి. ఎంత టేస్టీగా ఉందని మాటలు లేవు అనమాట, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ఇలా ఒకసారి పాల పొంగలి చేసుకొని పచ్చిమిర్చితోటి ఇలా రోటి పచ్చడి చేసుకొని
కాంబినేషన్ బాగుంది.
నెయ్యి వేసుకొని లాగిచ్చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే మంచి మంచి అమృతం లాంటి వంటలు నేను చూపిస్తూ ఉంటాను. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. లైక్ అయితే కొట్టండి మర్చిపోకుండా. నోరు ఊరుతుంది కదా, పొంగలి పచ్చిమిర్చి పచ్చడి కాంబినేషన్ సూపర్ అంటే సూపరు. మరి నాకు కూడా ఆకలేస్తుంది, తినేసేయాలి. Bye bye. Super.